ఎగురుభామిడి మండలం సుందరగిరి గ్రామంలో శ్రీ వెంకటేశ్వర స్వామి బ్రహ్మోత్సవాల్లో భాగంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు మంత్రి పొన్నం ప్రభాకర్ అనంతరం శ్రీ వెంకటేశ్వర స్వామి రతిథోత్సవంలో పాల్గొని గ్రామస్తులతో కలిసి రథాన్ని లాగారు అనంతరం మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ సుందరగిరి మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైన దేవాలయం బ్రహ్మోత్సవాలు ఘనంగా జరుగుతున్నాయన్నారు దేవాలయానికి కమిటీ హాల్ కావాలని అడిగారు కొండపైకి దారి ఏర్పాటు చేయాలని కోరారు వర్షం వచ్చినప్పుడు దేవాలయానికి నీళ్లు వస్తున్నాయి ఆ సమస్య పరిష్కారం చేస్తాం అన్నారు తెలంగాణ ప్రభుత్వం దేవాలయాలకు సంబంధించి నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు కాళేశ్వరం సరస్వతి పుష్కరాలు ప్రారంభమయ్యాయని ప్రజలంతా పుష్కరాల్లో పాల్గొనాలని అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంది పుష్కరాల్లో పాల్గొని విజయవంతం చేయండి అని తెలిపారు సరస్వతి పుష్కరాలు మన ఉమ్మడి జిల్లాల్లో ఉన్నాయని కాళేశ్వరం వద్ద ప్రాణహిత గోదావరి సరస్వతి కలిసి త్రివేణి సంఘం వద్ద ముఖ్యమంత్రితో కలిసి పుష్కర స్నానం ఆచరించడం జరిగిందన్నారు దానికి సుందరగిరి శ్రీ వెంకటేశ్వర స్వామి మీసాల వెంకటేశ్వర స్వామి ప్రత్యేకమైనటువంటి దేవాలయం దేవాలయానికి సంబంధించి నూతనంగా ముల్లెట్టి శంకరయ్య గారి చైర్మన్ అయినారు స్థానిక పెద్దలందరూ కూడా ఉన్నారు వారి ఆలోచన ప్రకారంగా ఒక కమ్యూనిటీ హాల్ వర్షాలు కావాలని అదేవిధంగా కొండపైకి దారి ఏర్పాటు చేయాలని దేవాలయం వర్షం వచ్చినప్పుడు కొత్త నీళ్ళతో ఉన్నటువంటి సందర్భంగా దాని ఏ విధంగా వాటర్ ప్రభావం పడకుండా ఉండాలనేటువంటి ప్రధానమైన పనులను జరిగింది వాటిని వెంటనే పరిశీలన చేస్తాం ఎందుకంటే తెలంగాణ ప్రభుత్వంలో దేవాలయాలకు సంబంధించి పూజలు కానీ దానికి సంబంధించినటువంటి సాక్షాత్ దాని యొక్క భక్తికి సంబంధించిన విషయాలు ఎక్కడ కూడా నిర్లక్ష్యం జరగకుండా అన్ని రకాలుగా దేవాలయాల యొక్క నిత్య పూజలు జరిగే విధంగా చర్యలు తీసుకుంటా ఉన్నాం ఇప్పుడు కాళేశ్వరంలో సరస్వతి పుష్కరాలు కూడా ప్రారంభమైనవి అనేకమైనటువంటి మంచి ఏర్పాట్లు జరిగింది భక్తులందరూ సరస్వతి పుష్కరాలు స్నానం చేయాలని విజ్ఞప్తి చేస్తున్నాం అందుకు సంబంధించి బస్సులు ఏర్పాటు చేయడం జరిగింది ముఖ్యంగా మహిళలకు ఖచ్చితంగానే బస్సు ప్రయాణం కూడా చేయవచ్చు కాబట్టి సరస్వతి పుష్కరాలు మరి ముక్తేశ్వర స్వామి మన జిల్లాలోనే ఉమ్మడి జిల్లాలో ఉంది అది ప్రాణహిత దాని తర్వాత సరస్వతి అంతర్హీనంగా గోదావరి గంగా గోదావరితోటి గడిచిపోయేటువంటి దేని సంగమం అక్కడ మరి స్నానం ఆచరించి ఆ ముక్తేశ్వర స్వామి క్షేవక్షేత్రం దక్షిణ కాకి ఆ క్షేత్రాన్ని వెంటనే పోయి పుష్కర స్నానం కూడా చేసి రావడం జరిగింది గౌరవ ముఖ్యమంత్రి గారు గర్భంలో దైవానికి సంబంధించి ఆశీర్వచన ఉండాలని రాష్ట్ర వ్యాప్తంగా పుష్టిగా వర్షాలు పడి రైతులంతా సుఖ సంతోషాలతో ఉన్నట్టయితే రాష్ట్రం అంతా సుభిక్షంగా ఉండి అన్ని రంగాల్లో ముందుకు పోయేటువంటి అవకాశం ఉంటుంది అందుకే వ్యవసాయానికి సంబంధించి అనేక ప్రాధాన్యత ఇస్తాను ఆ ప్రాధాన్యత ఇచ్చే భాగంగా ఆ దేవుడి ఆశీర్వచనం కూడా ఉంటే మంచి పాడి పంటలు ముఖ్యమైన వర్షము అన్నీ కూడా బాగుండాలని ఆ శ్రీ వెంకటేశ్వర తర్వాత కూడా కోరుకుంటున్నాను